భక్తకార్యకల్పద్రమ గురు సార్వభౌమ శ్రీమద్ రాజాదిరాజయోగి మహారాజ త్రిభువనానంద ద్వైత భేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సధోధీత సకలమత స్థాపిత సద్గురు మాణిక్య మహారాజ కీ జై. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాత్మకం ప్రమం శాంతం ప్రముందాంతం నమామ్యహం. అంజనీగర్భ సంభూతో వాయుపుత్రో మహాబల కుమారో బ్రహ్మచారీ చ హనుమాయ చ నమో నమః. భక్తులందరికీ కూడా మనవి, ఈరోజు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవ సందర్భంగా LB Nagar Shri Prasannanjaneya స్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయం 4 గంటలకు స్వామివారికి గణపతి పూజ పుణ్యావాచనతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అలాగే స్వామివారికి విశేషంగా పంచామృత అభిషేకము, సింధూర అభిషేకము, అలాగే సహస్ర తమలపాకులతో స్వామివారికి అర్చన నిర్వహించడం జరిగింది. తదనంతరం వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల చేత స్వామివారికి హారతి, మంత్రపుష్పము, అలాగే భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వినియోగం చేయడం జరిగింది. అలాగే భక్తులందరికీ కూడా బ్రాహ్మణోత్తముల చేత వేద మంత్రముల చేత అందరికీ కూడా ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది. అలాగే దేవాలయంలో ఈరోజు ప్రత్యేకంగా మా దేవస్థానం చైర్మన్ గారైనటువంటి గుంటి లక్ష్మణ్ గారు, అలాగే దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారైనటువంటి వి ప్రేమ్ కుమార్ రావు గారు, అలాగే దేవస్థానం సిబ్బంది మరియు అర్చక సిబ్బంది అందరూ కలిసి దేవస్థానంలో భక్తులందరికీ కూడా సకల సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈ రోజున జయంతి ఉత్సవ సందర్భంగా దేవాలయంలో ప్రత్యేకంగా స్వామివారికి విశేషంగా అలంకరించడం జరిగింది. అలాగే భక్తులందరికీ కూడా ఈరోజు స్వామివారి యొక్క ప్రసాదం భుజించాలని చెప్పేసి 9 గంటలకు దేవస్థానంలో భక్తులందరికీ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా మధ్యాహ్నం 1 గంట వరకు కూడా నిరాటంకంగా కొనసాగుతాయి. కావున భక్తులందరూ కూడా విశేషంగా దేవాలయానికి అధిక సంఖ్యలో తరలివచ్చి అందరూ కూడా ఆ ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకోవాలని చెప్పేసి అర్చక స్వామి వాళ్ళ యొక్క కోరిక. అలాగే ఈరోజు సాయంత్రం 6:30 దేవస్థానంలో స్వామివారి రథోత్సవం అంటే ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఈరోజు hanuman jayanti సందర్భంగా మన హైదరాబాద్ పట్టణం నందు అనేక శోభాయాత్రలు నిర్వహిస్తున్నారు. కానీ శోభాయాత్ర ఎలా ఉండాలి అంటే స్వామివారి ముందు మనం వెనక ఉండాలి. కాబట్టి మనం ఈరోజు చేసుకునే శోభాయాత్ర ఈరోజు సాయంత్రం 6:30 దేవస్థానం నుండి దేవస్థానం చుట్టూ ఒక పరిక్రమణ అంటే ఒక ప్రదక్షిణ చేసే విధంగా ఉంటుంది శోభాయాత్ర. కాబట్టి దేవాలయం విచ్చేస్తున్న భక్తులు అలాగే విచ్చేయని భక్తులు ఎవరైనా ఉంటే సాయంత్రం 6:30 వరకు కూడా దేవస్థానాన్ని విచ్చేసి మనం ఈ రథోత్సవ కార్యక్రమంలో ఈ శోభాయాత్రలో పాల్గొని అందరూ కూడా ఆ ప్రసన్నాంజనేయ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలుగా కోరుతున్నాం.
చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు భక్తులందరికీ కూడా శ్రీ hanuman jayanti సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క దేశం కానీ రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండాలని, మరి ఈ యొక్క దేవాలయంలో పనిచేసే ప్రతి ఒక్క సిబ్బంది, అర్చకులు అందరికీ కూడా ఈ యొక్క హనుమాన్ జయంతికి సహకరించిన దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై hanuman.